యంచ గ్రామంలోని శివాలయం దగ్గర హరికృష్ణ ప్రభు ఆధ్వర్యంలో మట్టి స్నానం కాముడి పున్నమి సందర్భంగా పదకొండు రకాల వనమూలికల రసం,
గోరింటాకు, వేపాకు,
దీని యొక్క లాభాలు ప్రభువారు
అలాగే ఆవు పేడ,
వేపాకు,
చెప్పగలరు.
గోమూత్రం, పసుపు, గోదావరి మట్టితో కలిపి పేస్ట్గా తయారు చేసిన చిక్కటి మట్టిని శరీరానికి లేపనం అంటే మట్టి
ఆకు,
గోరింటాకు,
శరీరానికి రాసుకుని ఆరిన తర్వాత స్నానం చేయాలి.
గానుగ,
గానుగాకు,
సనాతన ధర్మంలో ఇలాంటి మట్టి స్నానం చేసేవారు.
అల్లనేరేడు,
మన
బాదాం ఆకు
అన్న శివాలయం టెంపుల్ ఉంటుంది వచ్చి
సంస్కృతిని విదేశాలలో పండగలాగా కొనసాగిస్తున్నారు.
బాదం
కాలక్రమేణా మట్టి స్నానం మరుగున పడిపోవడంతో
ఏమంటావా?
ఆకులు రసమైతే అడుగు.
మనం వాటిని మర్చిపోయి ఆధునిక పోకడలకు, రసాయన కెమికల్స్ కలిపిన రంగులతో హోలీ పండుగ చేస్తున్నాము.
ఓకే ఓకే, ఆకులు రసం.
హోలీ కోసం న్యూ.
ఇది పర్యావరణానికి, శరీరానికి మంచిది కాదు. అందుకని ఈ మట్టి స్నానం చేయడం వలన శరీరంలో ఉన్నటువంటి చర్మ వ్యాధులు నయమవుతాయి.
గోదావరి
ఈ మట్టి స్నానం చేసిన వాళ్ళు ఆయురారోగ్యాలతో బాగుంటారు.
మరి అయితే మ్యాండేటరీ పెట్టారు సార్.
ఈ యొక్క మట్టి
మరి కొద్దిగా
ఎండాకాలం అంతా కూడా
స్నానం కాముడి పున్నమి ఘడియలోపల చేసుకోవాలన్నది సాంప్రదాయం కాబట్టి శివాలయం దగ్గర ఈరోజు పది గంటల ముప్పై నిమిషాలకు మట్టి స్నానం చేయడం జరిగింది.
రెండు చేయాలి, రెండు చేయాలి పెట్టే. అది పోతుంది.
ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ ప్రవీణ్ కుమార్, హరే కృష్ణ ప్రభు, శివాలయం ఆలయ పూజారి రవి, మాజీ మిడిసి ప్రెసిడెంట్ మద్దుల సాయిలు, గ్రామ యువకులు, పెద్దలు, నిజామాబాద్ గో సేవ విభాగం నుండి తంగేళ్లపల్లి శ్రీనివాస్,
అంటే మనం ఇది కూడా మనం చెప్పియాలి. యంచ గ్రామంలో శివాలయం దగ్గర దాంట్లో కొంచెం
గోమూత్రం తీసుకోండి.
నరసింహచారి, మురళి, సాయి, గంగాధర్ పాల్గొనడం
గోమూత్రం,
చెట్లు ఇవే వేసుకొని వాళ్ళ మళ్ళీ
జరిగింది.
శుద్ధమైన గోమూత్రం, అప్పుడే పట్టిన గోమూత్రం, పసుపు,
పసుపు
పసుపు ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలు కలపడానికి సిద్ధం చేస్తున్నాం.
పసుపు,
ఇంకా కొన్ని వాటర్ తీసుకోరు నాన్న.
పూర్తి సహజ సిద్ధమైన ఆరోగ్యకరమైన మట్టి స్నానానికి సంబంధించి
ఇది
ఆయుర్వేదం ఆకులు అన్నీ
వనమూలికలు,
రసంగా మార్చబడినాయి. ఇప్పుడు ఆ ఆకుల రసాన్నంతా ఈ మట్టి మిశ్రమంలో కలుపుతున్నాం. పూర్తి ఆరోగ్యకరమైన మట్టి స్నానానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినాయి. అన్నా వీళ్ళని దిగుమన్నా మరి ఫోన్ చేయన్నా.
కృష్ణ బలరాముడు.
మురళి
సమేతకంగా సమేతంగా మనము ఈరోజు ఈ యొక్క గోదావరి మట్టి మరి ప్రకృతి వనమూలికలు కలిపి ఈరోజు న్యాచురల్ హోలీ చేసుకుంటున్నాం.
నెమిలి పింఛము.
కాబట్టి మనం అందరము ఆరోగ్యవంతంగా ఉండాలని, ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కృష్ణ బలరాముల వారికి మనం ఈరోజు.
రామ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ హోలీ రోజు ఆయన జన్మదినం జన్మ జన్మ కాబట్టి మనము ఆయన మన పశ్చిమ బెంగాల్ ఆయన జన్మ తీసుకున్నాడు. మరి ఆయన ఏదైతే ఏదైతే ఈ హరినామ హరినామ సంకీర్తన చేసి మా మానవులని ఈ యొక్క అందరినీ భక్తికి దగ్గర చేయడం జరిగింది. ఆ యొక్క శుభదినాన మనం ఈరోజు హోలీ పండుగ మన యంచ గ్రామంలో జరుపుకుంటున్నాం. చాలా గర్వించదగ్గ విషయం. హరే కృష్ణ. హరే కృష్ణ.
हरि अनंत हरि कथा अनंता, कहि सुनहि बहु विधि सब संता। राम रतन धन जो कोई पावे, जीवन भर रामायण गाए।
మూసుకోరాదు మీకు వెనుకకు ఇది.
मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ।
న్యాచురాలిటీ గోదావరి ముల్తాన్ మట్టి పదకొండు రకాల వనమూలికలతోని గోపేడ గోమూత్రంతో కలిపినటువంటి పసుపుతో కలిపిన దాంతో ఈరోజు మట్టి స్నానం చేయడం జరుగుతుంది శివాలయం దగ్గర.
మూతికి పెడితే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ
జై శ్రీరామ్. హరే కృష్ణ రామ హరే కృష్ణ హరే రామ
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ రామ
అరే వీడియో తీస్తున్నా.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 జై జై భారత్ మాతా కీ గో మాతా కీ భూ మాతా కీ.
వీడియో.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.
బిఎంఎస్ మండలం బిఎంఎస్.